ఉన్నారు. లెఫ్ట్ రైట్ సెంటర్ డాక్టర్ల వేకెన్సీస్ పెంచుతా పోతా ఉన్నారు. రిక్రూట్మెంట్ ఆపేశారు. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు మేము కడితే అందులో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో ఈ ఐదు కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అయిపోయి, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయి, కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి, అడ్ అడ్మిషన్ స్టార్ట్ అయిపోయిన పరిస్థితుల్లో ఉన్న కాలేజీలు ఈ ఐదు. అందులో ఈ పదిహేడులో మరో మూడు కాలేజీలకు, పులివెందులతో సహా మరో రెండు కాలేజీలకు గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంట్ సీట్లను కూడా అలొకేట్ చేసింది. ఇలాంటి పదిహేడు మెడికల్ కాలేజీలు మీరు ఏం చేస్తూ ఉన్నారు ఈరోజు? స్కాముల కోసం అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు చెనిక్కాయలకు, బఠానీలకు, మీకు కావలసిన వాళ్ళకు. చంద్రబాబు నాయుడు ఇంకొక అడుగు ముందుకు వేద్దాం. నెక్స్ట్ టాపిక్ లేకపోతే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి అసెంబ్లీ సమావేశాల్లో మనం చూస్తూ ఉన్న కామన్ డైలాగ్ ఏంది? సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని. నిజంగా ఈయన దృష్టిలో సంపద సృష్టించడం అంటే ఏమిటో నిజంగా నాకైతే అర్థం కావడం. సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని ఈయన చెప్పే కొద్దీ ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉన్నాయి. ఆరు నెలలు కాల ఆయన అధికారంలోకి వచ్చి సంపద సృష్టిస్తా అని చెప్పి ఈయన చెప్పిన పేరుతో కరెంటు బిల్లులు బాదుడే బాదుడు. ఏకంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల బాదుడు. ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలకు సంబంధించిన బాదుడు డిసెంబర్ నవంబర్ బిల్లులోనే స్టార్ట్ అయింది. మరో పదకొండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బాదుడు ఆ తర్వాత మంత్లో అంట. ఆరు నెలలు తిరక్క మునిపే చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి అనే మాటకు అర్థం ఉట్టి కరెంటు బిల్లుల బాదుడే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. ఇదే చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టిలో భాగంగా బాదుడే బాదుడు కార్యక్రమంలో సంపద సృష్టిలో ఈయన ఏమంటాడు? కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారితో ఫైనాన్స్ మినిస్టర్తో తను మాట్లాడాడంట. జిఎస్టీలో ఒక పర్సెంట్ సర్ఛార్జ్ చేయాలంట. ఎందుకు ఈయనకి వేయడానికంట, బాధ అంటే ఆయన బాధి ఈయనకి డబ్బు ఇవ్వాలంట అని ఈయన మాట్లాడి వచ్చినానని చెప్పి చెప్తాడు అసెంబ్లీలో.
సంపద సృష్టి అంటాడు దాన్ని. ఈయన సంపద సృష్టిలో భాగంగా ఏమిటి, ఉన్న మెడికల్ కాలేజీలు స్కాములు చేసి అమ్ముతా ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉన్న మూడు పోర్టులు ఆల్రెడీ ఆ పోర్టులకు సంబంధించి దాదాపుగా యాభై పర్సెంట్ పనులు అయిపోయినాయి. ఒక పోర్టులో అయితే నా అరవై ఐదు పర్సెంట్ పైన అయిపోయింది, ఇంకొక పోర్టులో ముప్పై పర్సెంట్ పైన అయిపోయింది, ఇంకొక పోర్టులో ఇరవై ఐదు పర్సెంట్ పైన అయిపోయింది. యావరేజ్ కింద దాదాపుగా మూడు పోర్టులు కలుపుకుంటే దాదాపుగా నలభై ఐదు నలభై ఐదు పర్సెంట్ పనులు అయిపోయింది. ఫైనాన్షియల్ టైఅప్ ఆల్రెడీ అయిపోయింది. దానికి సపరేట్గా సపరేట్ మ్యారిటైమ్ సపరేట్ మ్యారిటైమ్ కార్పొరేషన్ కింద సపరేట్గా దాన్ని పెట్టినారు. దానికి ఫైనాన్షియల్ టైఅప్ అయిపోయింది. బ్యాంకులు సపరేట్గా దానికి లోన్లు ఇస్తూ ఉన్నారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇటువంటి పోర్ట్లు క్రియేట్ అయితే ఇటువంటి పోర్ట్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయం వస్తుంది. ఇటువంటి పోర్ట్లు కానీ ఇటువంటి మెడికల్ కాలేజీలు కానీ రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉన్న ఈ రోజు కడతా ఉన్న ఈ డబ్బులు లక్షల కోట్లు అవుతాయి రేపు పొద్దున. నాగార్జున సాగర్ కట్టడానికి అప్పట్లో ఆరు వందల కోట్లు, ఆరు వందల కోట్లు తొమ్మిది వందల కోట్లు నా మెమరీ కరెక్ట్ అయితే. ఈరోజు ఇదే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టాలంటే ఎన్ని వేల కోట్లు కావాలా? ఈరోజు కట్టే ఈ పోర్ట్ల విలువ అంతే, ఈరోజు కట్టే ఈ మెడికల్ కాలేజీల విలువ అంతే. ఇట్లాంటివి కడితేనే రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయాలు పెరుగుతాయి. దీన్ని సంపద సృష్టి అంటారు. ఈయనేం చేస్తా ఉన్నాడు? సంపద సృష్టి పేరు చెప్పి స్కాములు చేస్తూ వీటిని అన్నిటినీ తనకు కావాల్సిన వాళ్ళకి అమ్మాలంటాడు. ఇది సంపద సృష్టి అంటాడు. సంపద సృష్టిలో భాగంగా ఇంకోసారి ఏమంటున్నాడు నిన్న అసెంబ్లీలో?